Karthika పురాణము 20వ అధ్యాయము పురంజయుని వృత్తాంతము. వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యం విని సంతోషించి జనక మహారాజు ఇలా అన్నాడు. గురువర్య, కార్తీక మాస మహత్యమును ఎంత విన్నను ఇంకను వినవలయననే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందు ఇంకను ఏమైనా విశేషములు కలవా అనే సందేహము కూడా కలుగుతున్నది. మరికొన్ని విశేషములు చెప్పి నన్ను కృతార్థుని చేయుము అని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి కలదు, దానిని చెప్తాను విను అని ఈ కథ చెప్పసాగాడు. రాజా, పూర్వము ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ మునీంద్ర, నీవు విష్ణువు అంశయందు పుట్టినవాడువు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రము చేయును కనుక దానిని నాకు వివరించవలసినదిగా అని కోరాడు. అంతటా అత్రి మహాముని మందహాసంతో, ఓ ఋషి పుంగవ, నీవు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రములు, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద మరొకటి లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవం లేడు. ఏ మానవుడును కార్తీక మాసంలో నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలిగే ఫలము ఎంతో గొప్పది. అందుకు ఒక కథ చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమున రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేయుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచూ ఉండెను. కొంతకాలము తర్వాత శత్రురాజులను జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద బాగా పెరిగే వరకు ఆయనలో బాగా గర్వం పెరిగింది. ఆ విధంగా పురంజయుడు కన్నుమిన్నుగానక అవివేకి అయి సత్యం ధర్మం విడనాడాడు. పురంజయుడు రాజ్యాధికార గర్వము చేతను దుష్టబుద్ధి కలవాడై దేవబ్రాహ్మణ మాన్యములు ఆక్రమించి పరమలోభి అయి చోరులను చేరతీసి వారిచే దొంగతనము దోపిడీలు చేయించి దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయుచున్నాడు. అలా కొంతకాలము జరిగినది. అతని పరిపాలన ప్రజలకు చాలా బాధ కలిగించినది. ఆ విషయం గ్రహించి అతని దౌష్టములు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఆ వార్త కాంబోజ, కొంకణ, కళింగ సామంతుల రాజులు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకొని పెద్ద సైన్యముతో రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా నగరమును దిగ్బంధనము చేసి యుద్ధము ప్రకటించారు.
అయోధ్య నగరమును ముట్టడించిన విషయమును చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై భయపడక శాస్త్ర సమన్వితమైన రథమును ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి యుద్ధభేరి మ్రోగించి సింహనాదము చేస్తూ శత్రు సైన్యములకై పై దూకాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి వింశాధ్యాయము 25వ అధ్యాయ పారాయణము అయితే పూర్తి అయినది. ఇప్పుడు కార్తీక పురాణము 21 అధ్యాయము యుద్ధంలో పురంజయుని ఓటమి. యుద్ధరంగంన దూకిన పురంజయునకు కాంబోజాది రాజులకు భయంకరమైన యుద్ధము జరుగుచున్నది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికుడితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరి మరొకరు ఢీకొనుచు హుంకరించుకొనుచున్నారు. సింహనాదములు చేయుచు భేరి దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయము కొరకు పోరాడుచున్నాయి. ఆ రణభూమి నందు ఎటు చూచినా తెగిన మొండెములు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు. ఆ మహాయుద్ధములో వీరత్వము చూసి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చారు. భయంకరమైన ఆ యుద్ధము సూర్యాస్తమయం వరకు జరుగుతున్నది. కాంబోజాది రాజులు సైన్యము 3 అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యమును అతి సాహసముతో పట్టుదలతో ఎదిరించినది. పెద్ద సైన్యము ఉన్నను పురంజయునికి అపజయమే కలిగినది. ఆనాటికి యుద్ధం ముగిసినది. మెల్లగా చీకటి ఆవరిస్తున్న సమయంలో శత్రువులను తప్పించుకొని రహస్య మార్గము గుండా రాజభవనానికి వచ్చాడు. శత్రురాజులు యుద్ధభూమికి కొద్ది దూరములో డేరాలు వేసుకుని ఉన్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. రాజపురోహితుడు తమ రాజుకు వచ్చిన ఆపద తెలుసుకొని పురంజయుని వద్దకు రాగా రాజపురోహితుని చూసి మర్యాదగా నమస్కరించి ఆసనం చూపించాడు. ఆసీనుడైన బ్రాహ్మణుడు రాజుతో, రాజా, విచారించి లాభం లేదు. అధర్మ ప్రవర్తన వల్ల అపజయం పొంది బాధపడుతున్నావు. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకొనుము. నీవు చింతతో కృంగిపోవద్దు. శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న సంకల్పము నీకు ఉన్నచో నా మాట విని దైవకార్యం నిర్వహించు. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలు చేసి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భక్తితో ఆడుతూ పాడుతూ భగవన్నామ స్మరణ చేయుము. ఈ విధంగా శ్రీమన్నారాయణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను చంపుటకు నీకు తగిన శక్తిని ఆయన ప్రసాదిస్తాడు. కనుక రేపు ఆ విధంగా చేసి శత్రుమూకలను చండాడి నీ రాజ్యాన్ని కాపాడుకోండి. లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చేయుము అని హితోపదేశము చేశాడు. అపవిత్రః పవిత్రో వా నానావర్ధాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్ష స బాహ్యాభ్యంతర శుచిః. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ఏకవింశోధ్యాయము 21వ అధ్యాయము పారాయణము పూర్తి అయినది.